Welcome to my YouTube channel RAMESH online. A P ఉద్యోగులు మరియు పెన్షన్ల జీతాలు మరియు పెన్షన్ బిల్లుల తాజా సమాచారం జూలై ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల సమయానికైతే చూస్తున్నాం. బిల్లులన్నీ గ్రీన్ ఛానల్కు రెడీ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులకి సంబంధించి ఈ నెల ఇరవై ఐదు అనగా ఈ రోజు వరకు అయితే జీతాల బిల్లును అప్లోడ్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. దాదాపుగా చాలా మంది డ్రాయింగ్ ఆఫీసర్లు వాళ్ళ పరిధిలోని ఉద్యోగులకు సంబంధించి జీతాల బిల్లులు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైతే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులు అయితే అప్లోడ్ చేసి ఉంటారో వాళ్ళందరికీ కూడా బిల్ నంబర్లు మరియు వారి యొక్క పే స్లిప్లు కూడా జనరేట్ కావడం జరిగింది. ఇక పెన్షన్లకు సంబంధించి చూసినట్లయితే పెన్షన్లకు సంబంధించి జూలై నెల పెన్షన్ బిల్లు చాలా వరకు కూడా అప్లో అప్రూవ్ చేసినారు. అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చూపిస్తున్నాయి. కొన్ని బిల్లులు ఎస్టీఓల వద్ద ప్రాసెస్లో ఉన్నాయి. ఇవి కూడా ఈ రోజు లేదా రేపటిలోగా అప్రూవ్ చేయబడి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోకి వెళ్తాయి. ఇక ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ నుంచి పె- పెన్షన్ల యొక్క పే స్లిప్లు అయితే జనరేట్ అవుతాయి. అయితే గత నెల మాదిరిగానే ఈ నెలలో కూడా ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి జీతాలు మరియు పెన్షన్లు అవి ఒకటో తేదీనే జమ చేయడానికైతే ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching.